అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం మన యొక్క జీవితానికి ఎంతవరకు అవసరం, మన గెలుపుకి దాని యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషికి ఏమున్నా ఏమి లేకపోయినా తన మీద తనకి నమ్మకం ఉంటే, ఆత్మవిశ్వాసం ఉంటే ఎటువంటి గడ్డు పరిస్థితినైనా ఎదుర్కొని నిలబడి తను అనుకున్నది సాధించి తీరుతాడు. అంటే పట్టుదల ఉంటే కానిది ఏదీ లేదు అనేటువంటి విషయాన్ని, వాస్తవాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మనిషి ఎక్కడ నిరాశపడిపోయి ఇబ్బంది పడతాడనంటే ఈ ఆత్మవిశ్వాసం లెవెల్స్ మనిషిలో కనుక తగ్గిపోతే ఆ రోజే ఇబ్బంది వస్తుంది. ఈరోజు సమాజంలో చాలామందిని చూస్తూ ఉన్నాం, మానసికంగా బాధపడుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. చూడడానికి చాలా బాగున్నట్టు కనిపిస్తారు, మంచి ఉద్యోగం ఉంటుంది, కావలసినంత సౌకర్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళలో ఆత్మవిశ్వాసం లేకపోవటం వల్ల మానసికంగా ఒత్తిడికి లోనవుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈ మధ్యనే చూసాం, ఒక ఎమ్మెల్యే గారి భార్య ఆత్మహత్య చేసుకుందని. చాలా చోట్ల చూస్తూ ఉన్నాం, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఆత్మహత్య చేసుకున్నాడని. అమెరికాలో బాగా స్థిరపడినటువంటి వ్యక్తి ఉత్తి పుణ్యానికి ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటి విషయాలు కూడా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. వీటన్నిటికీ ప్రధానమైన కారణం ఏంటి అయి ఉంటుందని అంటే తన మీద తనకి నమ్మకం లేకపోవటం, కష్టం వస్తే ఆ కష్టాన్ని తట్టుకోలేనటువంటి విధంగా మనిషి మరి జీవితాన్ని అలవాటు చేసుకోవటం, ఇది ఈరోజు పెద్ద ఇబ్బందిగా మన సమాజంలో చూస్తూ ఉన్నాం. ఎటువంటి పరిస్థితినైనా, ఎటువంటి కష్టాన్నైనా, ఎటువంటి ఇబ్బందినైనా ఎదుర్కొని నిలబడాలి అని అంటే ఆ మనిషికి ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం అనేది చాలా అవసరం. ఏంటి, ఎక్కడొచ్చింది ఈ ప్రాబ్లం, ఎందుకని ఈ ఆత్మవిశ్వాసం ప్రస్తుత సమాజంలో కోల్పోతున్నారు అని అంటే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనిషి ఇతరులతో పోల్చుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి సమస్య కింద ఉంది. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకున్నాడో, కంపేర్ చేసుకున్నాడో, తనలాగా మనం లేకపోయామని, తను ఎదుగుతున్నట్టు మనం ఎదగలేకపోతున్నామని, తనకున్నటువంటి పరిస్థితి నాకు లేదు అని, ఇటువంటి కంపారిజన్ల వల్ల మనిషి మానసికంగా ఒత్తిడికి లోనవుతూ ఉన్నాడు. దీనివల్ల ఏం జరుగుతుందని అంటే తనకున్నటువంటిది ఏదో మర్చిపోతున్నాడు. ఏ మనిషి అయినా సరే తనకున్నది ఏంటో తను తెలుసుకోగలిగితే, అలాగే తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటో తెలుసుకోగలిగితే, నైపుణ్యాలు ఏంటో తెలుసుకోగలిగితే ఇతరుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఈ కంపారిజన్ అనేది ఎప్పుడైతే మనం మానేస్తామో అప్పుడు మనకి ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతూ ఉంటుంది. పోటీ ఉండాలి ఖచ్చితంగా. ఆ పోటీ ఆరోగ్యవంతమైనటువంటి పోటీ ఉండాలి. ఒక మనిషి బాగున్నాడు అని అంటే ఆ మనిషి బాగుండడానికి ఏం చేశాడు అనేటువంటి కారణాలు కూడా మనం చూసుకొని అవి మనం ఆచరిస్తున్నామా లేదా అన్నది కనుక ఆలోచించుకోగలిగితే ఈ కంపారిజన్కి ఒక ఫుల్ స్టాప్ పడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఇతరులతో కంపేర్ చేసుకోవటం అనేటువంటి లక్షణాన్ని మనం విడిచిపెట్టాలి. మరొకటి, ప్రస్తుత సమాజంలో మానవ సంబంధాల విషయంలో చాలా దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితికి వచ్చేసాం. ఎవరైనా బాగుంటే చూడలేనితనం, నువ్వు బాగుంటే ఓర్వలేనటువంటి మనుషులు ఈరోజు సమాజంలో ఎక్కువైపోయారు. కాబట్టి అలాగే కొన్ని సందర్భాల్లో నువ్వు ఏదైనా చేస్తూ ఉంటే నిన్ను వెనక్కి లాగే వాళ్ళు కూడా ఉన్నారు, ప్రోత్సహించే వాళ్ళు తగ్గిపోయారు. ఏదైనా చేస్తూ ఉంటే దానికి వంకలు పెట్టేవాళ్ళు, నిన్ను నిరుత్సాహపరిచేవారు, లేదా దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు ఈరోజు సమాజంలో ఎక్కువైపోయారు. అందుకని నీకున్నటువంటి సర్కిల్ ఏంటి అన్నది ఒకసారి ఆలోచన చేయి. ఎటువంటి స్నేహితులతో మనం తిరుగుతూ ఉన్నాం, ఎటువంటి వ్యక్తులతో మనం సాంగత్యం చేస్తున్నాం ఒకసారి ఆలోచన చేసుకుని, నీ చుట్టూ నిన్ను నిరుత్సాహపరిచేటటువంటి వాళ్ళు, నీ ఏదైనా చేస్తూ ఉంటే దాన్ని ప్రోత్సహించకుండా నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి కొంచెం దూరంగా జరగడం అనేది బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో నీకు ఆత్మవిశ్వాసం ఉంటుంది, నువ్వు ఏదైనా చేయగలనని ఆలోచన ఉంటుంది, కష్టం వస్తే తట్టుకుని నిలబడాలనేటువంటి మనస్తత్వం నీకు ఉండి ముందుకెళ్తూ ఉంటే కొంతమంది నిరుత్సాహపరుస్తూ ఉంటారు. ఎందుకండి అనవసరం కదా, కష్టం అవసరమా, ఇబ్బందులు అవసరమా అని ఆ పనిని ఆపేయమని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. నీ ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తగ్గించే వాళ్ళు కూడా ఉంటారు నీ చుట్టూ. అటువంటి స్నేహితులు ఉంటే, అంటే నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళు కానీ, నిన్ను ఎందుకులే అని ఆపేవాళ్ళు కానీ, నువ్వు చేస్తున్నటువంటి పనులకు వంకలు పెట్టేవాళ్ళు కానీ, అటువంటి స్నేహితులు ఉంటే వాళ్ళు కొంచెం దూరంగా జరిగేటువంటి ప్రయత్నం చేయి. అలాగే నువ్వు లక్ష్యం వైపు పోరాడుతూ ఉంటే నీ లక్ష్యాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళు ఏదైనా నిన్ను ప్రోత్సహిస్తూ ఉంటే అటువంటి వాళ్ళకి మనం దూరంగా ఉండేటువంటి ప్రయత్నం కనుక చేస్తే మన యొక్క ఆత్మవిశ్వాసం లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. మరొకటి, ఎప్పుడు కూడా చాలా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయి. చక్కటి వస్త్రధారణతో నవ్వుతూ ఎప్పుడు ఉన్నట్టయితే నీ మీద నీకు ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది. అంతేగాని చిన్న కష్టానికి నీరుగారిపోయి నిరుత్సాహపడిపోయి మూలపోయి కూర్చుంటే నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నువ్వు కనిపించడం, నీ అపీరెన్స్ అనేది చాలా ప్రధానమైన అంశం. చాలామంది అనుకుంటారు బట్టలకు అంత ఇంపార్టెన్స్ ఏంటని, లేకపోతే నీట్గా తయారవటం, హెయిర్ కట్ నీట్గా ఉండటం, ఇవన్నీ అంత అవసరమా అనేటువంటి ఆలోచనలు కొంతమంది ఉంటారు. ఖచ్చితంగా అవసరమే. నీ మీద నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగాలి అని అంటే ఖచ్చితంగా నీ వస్త్రధారణ చాలా ఇంపార్టెంట్, నీ నీట్నెస్ చాలా ఇంపార్టెంట్, నీ మొహంలో ఎప్పుడు చిరునవ్వు ఉండటం చాలా ఇంపార్టెంట్, ఎవరైనా కనిపిస్తే చక్కగా పలకరించడం అనేది, మేనరిజమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా నీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెరిగేలా ఉంటాయి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే కాన్ఫిడెన్స్ పెరగాలని అంటే ఎప్పుడూ ఎక్కువ వినడం అలవాటు చేసుకో. మంచి మంచి విషయాలు వినడానికి ప్రయత్నం చేయి. ఎక్కడైనా ఎవరైనా మోటివేషన్ గురించి మాట్లాడుతూ ఉంటే వినడానికి ప్రయత్నం చేయి.
అవి నీకు చాలా నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడానికి ఉపయోగపడతాయి. ఎప్పుడైతే నువ్వు ఎక్కువ వింటావో, ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతావో, అప్పుడు నువ్వు చాలా చక్కగా మాట్లాడగలుగుతావు. పబ్లిక్ స్పీకింగ్ అలవాటు చేసుకో. నువ్వు కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ ఉంటే చిన్న అవకాశం వస్తే ఆ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్వినియోగపరచుకోకు. ప్రిన్సిపాల్ పిలుస్తాడు, ఎవరన్నా మాట్లాడండి అని, రైట్ వెంటనే అవకాశాన్ని చేజిక్కించుకుని మాట్లాడే ప్రయత్నం చేయాలి తప్పించి వెనకడుగు వేసేటటువంటి ప్రయత్నం చేయొద్దు. తప్పులు చేస్తాం, తప్పులు మాట్లాడతాం, ఏం పర్వాలా, అదే కదా మనం అటువంటివి చేస్తేనే కదా నేర్చుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎక్కడ ఏ రకమైనటువంటి చిన్న అవకాశం వచ్చినా ఆ అవకాశాన్ని వినియోగించుకోవడం అలవాటు చేసుకోవాలి. మరొకటి, నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలంటే నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టాలి. మనంతా కూడా భయపడతా ఉంటాం. ఏది చేయాలన్నా భయం, ఒక అడుగు వేయాలంటే భయం, ఏదైనా కొత్తగా ప్రారంభించాలంటే భయం. వీటన్నిటినీ మనం వదిలేయాలి. భయాన్ని నీ నుంచి కనుక బయటకు పారద్రోలితే ఆత్మవిశ్వాసం దాని అంతటా ఇంప్రూవ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైనా నేను చేయగలను అనేటువంటి ఆ ఆలోచన ధోరణి మనకు కావాలి. రైట్, ఇదే కదా నేను చేసేస్తాను, ఇది కష్టమైన సబ్జెక్ట్ నేను చదువుతాను, నేను ప్రయత్నం చేస్తాను, ఇది కావాలి. అంతేగాని అయ్యి బాబా సబ్జెక్ట్ అంటే భయం, ఆ పని అంటే భయం, అక్కడికి వెళ్ళాలంటే భయం, లేదా ఇది ప్రారంభించాలంటే భయం, ఇవి విడిచిపెట్టాలి. భయాన్ని మనం ఖచ్చితంగా మన నుంచి దూరం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు నీ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఎప్పుడు కూడా జ్ఞానాన్ని సంపాదించే ప్రయత్నం చేయి. తెలియని విషయం తెలియదని ఒప్పుకో. ఆ తెలియని దాన్ని ఎలా తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం చేయి. ఈ ప్రయత్నం నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపనా తాపత్రయం. చిన్నపిల్లలు చాలా ఈజీగా నేర్చేసుకుంటారు భాష. మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఒక సంవత్సరం 2 సంవత్సరాల పిల్లలు నెమ్మది నెమ్మది మాట్లాడేస్తూ ఉంటారు, బోల్డ్ విషయాలు మాట్లాడేస్తూ ఉంటారు. చాలా ఈజీగా ఐడెంటిఫికేషన్ వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి. కారణం ఏంటంటే వాళ్ళలో ఉత్సుకత, తెలుసుకోవాలి, ఏమి తెలియదు వాళ్ళకి, తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం. అదేంటి అదేంటి అని అడుగుతారు, ఇదేంటి అని అడుగుతారు, ఇది ఎందుకు ఇలా జరిగింది అని అడుగుతూ ఉంటారు. అడగటం వల్ల, ఆ ప్రశ్నించుకోవటం వల్ల వాళ్ళకి నేర్చుకునే తత్వం అనేది అలవాటు అవుతుంది. దురదృష్టం ఏంటంటే పెద్ద అయిన తర్వాత, ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత మనలో ఏమొస్తుందంటే నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావం వచ్చేస్తుంది. ఎప్పుడైతే నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఫీలింగ్ వచ్చేసిందో ఇక నేర్చుకోవటం అనేది ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకని నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునే ప్రయత్నం చేయి, జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేయి. ఆ జ్ఞానం కొన్ని సందర్భాల్లో ఎంతవరకు అవసరం, మనకు అవసరమని అనిపిస్తుంది. నీకు అవసరం కాకపోవచ్చు, సమాజానికి అవసరం అవ్వచ్చు, నీతో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం అవసరం అవ్వచ్చు అది. అందుకని నీ జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకో, ఆ జ్ఞానాన్ని 10 మందికి పంచేటటువంటి ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఒకసారి చూడండి, క్లాస్ రూమ్లో ఎంతసేపు టీచర్ చెప్పింది వినడం కాకుండా ఒక్కసారి బోర్డు మీదకి వెళ్ళి నువ్వు కూడా ఒక ప్రయత్నం చేసి నీ సాటి విద్యార్థులతో కానీ నువ్వు చెప్పగలిగితే, ఫ్రెండ్స్కి చెప్పగలిగితే నీ లెవెల్స్, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎంత పెరుగుతాయి అంటే అంత పెరుగుతాయి. అంటే నీకున్నటువంటి జ్ఞానాన్ని 10 మందికి పంచేటటువంటి ప్రయత్నం కూడా చేస్తే ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించాలి.
మరొక ప్రధానమైన అంశం ఏంటంటే నీ తప్పులను క్షమించుకో. మనిషి అనేటువంటి వాడు పొరపాటు చేస్తాడు, తప్పులు చేస్తాడు. ఆ తప్పులు పొరపాట్లు జరిగితే ఆ తప్పును నువ్వే క్షమించుకోవాలి. అంతేగాని ఆ తప్పును పట్టుకొని పదే పదే బాధపడిపోతూ నేను ఎలా చేశాను, ఈ పొరపాటు పని చేశాను, అందుకని ఎలా అయిపోయిందని బాధపడుతూ కూర్చుంటే ఏ విధమైన ఉపయోగం లేదు. తప్పు చేస్తే తప్పును యాక్సెప్ట్ చేయి. అలా చేస్తే నీకు ఆత్మవిశ్వాసం పెరిగినట్టు అర్థం. ఏదైనా పొరపాటు చేస్తే నేను పొరపాటు చేశానని చెప్పుకోవటం, తప్పు చేస్తే సారీ చెప్పటం, క్షమించమని అడగటం, ఇవి కనుక ఉన్నట్టయితే నీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయనేటువంటి అర్థం. చెప్పడంతో పాటు ఇక మీద నేను అది చెయ్యను, ఆ పొరపాటు నేను చేసే అవకాశం లేదు. నీకే అనిపిస్తుంది, నేనేంటి సారీ చెప్పడం ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో ఉన్న జీవితంలో ఈ విషయం గురించి సారీ చెప్పేటటువంటి అవకాశం నేను ఇవ్వను అనేటువంటి విధంగా కనుక మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. మరొకటి, ఏ చిన్నది నువ్వు సాధించినా నీ అచీవ్మెంట్స్ ప్రతి దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకో, చక్కగా సెలబ్రేట్ చేసుకో, నలుగురికి చెప్పుకో, నేను ఇది చేశాను, నేను ఇది సాధించాను, ఈ పని ఇలా మొదలుపెట్టాను, ఇలా పూర్తి అయింది, వేళతో కంప్లీట్ అయిపోయింది, కొత్త పని మొదలెడుతున్నాను. ఈ విధమైనటువంటి ఆ ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి. అది నలుగురికి చెప్పుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేస్తే ఖచ్చితంగా నలుగురి నుంచి నీకు ఒక ఎప్రిషియేషన్ వస్తుంది. అది నీకు చాలా స్ఫూర్తినిచ్చి ముందుకెళ్ళడానికి దోహదపడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఈ విషయాల్ని మనం జాగ్రత్తగా, ఇవన్నీ ఎక్కడి నుంచో రావు. ఎవడి జీవితం వాడిది, ఎవడి దాడి చూసుకోవాలి, ఎవడి ఆలోచనలు వాడి, ఎవడి జీవిత లక్ష్యాలు వాడి. ఎవరి జీవితం ఒకలా ఉండదు ఇంకొకరితో కంపేర్ చేసుకుంటే, ఎవరికున్న పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. అందుకని నువ్వు చేయాల్సింది ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకునే ప్రయత్నం నువ్వు మాత్రమే చేయాలి. ఎప్పుడైతే నువ్వు ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకుంటూ నీ జీవితాన్ని నువ్వు గొప్పగా మలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ నిన్ను నువ్వు ఒక చక్కటి శిల్పంలో చెక్కునేటువంటి ప్రయత్నంలో చాలా వదులుకోవాలి, కొన్ని త్యాగాలు చేసుకోవాలి. ఎవరి కోసం త్యాగం చేస్తున్నావు? నీ జీవితం కోసం, నీ భవిష్యత్తు కోసం, నీ వ్యక్తిత్వం కోసం, నీ నాలెడ్జ్ కోసం నువ్వు త్యాగం చేస్తున్నావు. ఎవరి గురించో చేస్తున్నటువంటిది కాదు. కాబట్టి నీ లైఫ్ నీకు ఇంపార్టెంట్ కాబట్టి, నీ వ్యక్తిత్వం నీకు ఇంపార్టెంట్ కాబట్టి, నీ జ్ఞానం నీకు అవసరం కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళు. ఎప్పుడూ మంచి ఆలోచనలు, మంచి పనులు. చెడు చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేసుకో, నియంత్రించుకో. నీలో ఉన్నటువంటి ఎమోషన్స్ని నువ్వు కంట్రోల్ చేసుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీ ప్రయత్న లోపంతో ఏది కూడా పోగొట్టుకోకూడదు. నీ ప్రయత్నం నువ్వు చేయడమే, అది విజయం అన్న రావచ్చు, అపజయం అన్న రావచ్చు. నిరంతర ప్రయత్నం ఖచ్చితంగా చేసి తీరాలి. అది చేసినప్పుడు ఖచ్చితంగా నీకు అనుకున్నది నువ్వు సాధించినట్టు అవుతుంది. అట్ the same time దానివల్ల నీకు ఆత్మవిశ్వాసం అనేది ఇంప్రూవ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనిషికి బలం ఏంటి అని అంటే తన మీద తనకు ఉన్నటువంటి విశ్వాసం. మనిషికి బలహీనత ఏంటి అని అంటే తన మీద తనకు విశ్వాసం లేకపోవటం. ఏదైనా నేను చేయగలను అనేటువంటి పాజిటివ్ థింకింగ్. ఎట్టి పరిస్థితుల్లోనూ మనలో నెగిటివ్గా ఆలోచన రాకూడదు. ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను, అబ్బే నాకు అంత శక్తి లేదు, ఇది కాదు. ప్రయత్నం చేయి, అది ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సాధన అనేది జరుగుతుంది. ఎవరైనా అపజయం పొందారంటే అర్థం ఏంటంటే ప్రయత్నం చేయలేదని అర్థం. నిరంతర ప్రయత్నం కనుక చేసిన ఏ వ్యక్తి అయినా సరే ఒకసారి కాకపోతే రెండోసారి అయినా ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు. కాబట్టి ఈ విషయాలను మీరు అందరూ కూడా గమనించి ఇక మీదనైనా మనలో ఏదైనా ఆత్మన్యూన్యత ఉంటే, నీ మీద నీకు డౌట్ ఉంటే, నీ మీద నీకు నమ్మకం లేకపోతే వాటన్నింటినీ పక్కన పెట్టండి. నీలో భయాన్ని విడిచిపెట్టండి. నేను బలవంతుడిని అనేటువంటి విశ్వాసాన్ని ప్రతిరోజు అనుకోండి. నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక రోజును మొదలు పెడితే ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతారు, ఎంత దూరమైనా వెళ్ళగలుగుతారు. కాబట్టి మన జీవితం మన చేతుల్లోనే ఉంది, మన ఆలోచనలోనే ఉంది. మరి ముఖ్యంగా నీకున్నటువంటి ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీద ఆధారపడి ఉంది అనే వాస్తవాన్ని గమనించి మీరు అందరూ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మీ మీ రంగాల్లో, ఒక స్టూడెంట్ అవ్వచ్చు, ఒక వ్యాపారం, ఒక ఉద్యోగం, ఏదైనా సరే మీ మీ రంగాల్లో ప్రయత్నం చేయాలని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.